ఈరోజు నేను కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. ఒక చెక్క కొబ్బరి ఇది, మినపప్పు మినపప్పు శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర తీసుకున్నాను. కొంచెం బెల్లం, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, వెల్లుల్లిపాయ రేకలు ఒక పది. ముందు వెల్లుల్లిపాయలు వేసి వేపుతాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్ మినపప్పు వేయాలి. శనగపప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి. చింతపండు, బెల్లం, కొంచెం బెల్లం ఎక్కువ వేస్తాను. ఉప్పు, కొంచెం పసుపు, ఇంగువ. ఇంగువ మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే మానేయండి. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మెత్తగా అయ్యాక అప్పుడు కొబ్బరి వేసుకోవాలి. దీంట్లో పప్పులు మెత్తగా నలిపిని ఇప్పుడు కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి వేసి ఒకసారి కొడితే సరిపోతుంది. కొబ్బరి వేసాక ఎక్కువ నలపకూడదు. ఇప్పుడు ఇది చూపెట్టు.